నమస్తే, welcome to RP7 TV news. ఎస్ ఆర్ యూనివర్సిటీ విద్యార్థులచే అవగాహన సదస్సు, వ్యవసాయంపై రైతులకు మెలకువలు, నూతన పద్ధతుల గురించి హన్మకొండ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం కమలాపూర్ మండలంలోని శంభునిపల్లి గ్రామంలో గ్రామీణ కృషి అనుభవ కార్యక్రమం కింద వ్యవసాయంపై అవగాహన, నూతన పద్ధతులను తెలియజేయడం జరిగింది. ఒకసారి యూనివర్సిటీ విద్యార్థుల, రైతులు మరియు గ్రామవాసుల నుండి నేర్చుకుని వారి కోర్సులో భాగంగా తెలియజేయబడిన మరియు నూతన పద్ధతులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమలాపూర్ మండలం వ్యవసాయ అధికారి లక్ష్మారెడ్డి, గ్రామ వ్యవసాయ అధికారి సరిత, గ్రామ కార్యదర్శి లక్ష్మి, అంగన్వాడీ ఉపాధ్యాయురాలు హేమలత, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, గ్రామ రైతులు సుమారుగా 50 మంది ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
ఈరోజు మనం వచ్చేసి శంభునిపల్లి గ్రామంలో ఉన్నాం. రైతులు ఎంతో కష్టపడి తమ పంటని చివరి వరకు పెంచుతారు. కానీ వివిధ కారణాల వల్ల వాళ్ళు పడ్డ కష్టానికి తగిన ధర అనేది లభించదు. ఈరోజు మనం వారు ఎదుర్కొంటున్న సమస్యల గురించి తెలుసుకుందాం. సాధారణంగా శంభునిపల్లి గ్రామంలో మనం వరి మాత్రమే చూస్తాం. ఇక్కడ వీరు ఎంతో కష్టపడి పండిస్తారు. కానీ ఇక్కడ వచ్చేసి చీడపీడల సమస్య అనేది ముఖ్యంగా ఉంది. వీళ్ళు పండించిన పంటకి చీడపీడలు రావడం వల్ల వీళ్ళకి దిగుబడి తగ్గిపోతుంది. దీనికి వీళ్ళు బాగా కెమికల్స్ వాడడం వల్ల అప్పటికి ఆ సంవత్సరంలో దిగుబడి పెరిగినా కూడా వాటి యొక్క నెక్స్ట్ ఇయర్ నుంచి తర్వాత చీడపీడల బెడద పెరుగుతుంది. సో దానికి వీరు కెమికల్స్ వాడకుండా ఏవైతే బయలాజికల్ కంట్రోల్, ఇతర యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల వీళ్ళ యొక్క దిగుబడి పెంచుకోవచ్చు. దీనిని వీళ్ళకి మనం రైతులకి అవగాహన కల్పించడం కోసం ఈరోజు మనం ఈ ప్రోగ్రాం సదస్సుని నిర్వహించుకుంటున్నాం. వివిధ పద్ధతుల ద్వారా ఎలా మెరుగైన పంట దిగుబడి సాధించాలనేది తెలుసుకోబోతున్నాం.